హాయ్, హలో, అందరికీ నమస్కారం. గవర్నమెంట్ కింద పనిచేసినటువంటి ప్రతి ఎంప్లాయీ కూడా ఒక జీతం అనేది ఉంటుంది. నెల రాగానే జీతం చేతికి వస్తుంది. అదేవిధంగా రాజకీయ నాయకు రాజకీయ నాయకులకు కూడా మంత్లీ మంత్లీ జీతాలు వస్తాయి. ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు. అయితే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా ఉంటుంది ఈ జీతాలు. సో మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం టూ లాక్స్ పైన ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి వచ్చేటటువంటి జీతాన్ని ఆయన ఏం చేస్తుండో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయన మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా చెప్పిన మాట ఏంటంటే, నేను ఎమ్మెల్యేగా జీతం తీసుకోను, అది పేదలకే ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అదే మాట మీద నిలబడుతూ ఆయనకు వచ్చినటువంటి జీతాన్ని ఒక నలభై రెండు మంది అనాథ పిల్లలకు ఆయన పంపిస్తున్నాడు అన్నమాట జన సైనికులతోని. ఈచ్ వన్ ఒక్కొక్కరికి ఐదు వేల చొప్పున వాళ్ళకు అవసరాల కోసం ఆయన ప్రతీ నెల కూడా జన సైనికుల కార్యకర్తలతోని ఈ కార్యక్రమం చేపడుతుండు. మరి ఇప్పటిదాకా భారతదేశంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇలాంటి కార్యక్రమం చేయలేదు. జీతం తీసుకోకుండా పనిచేసే ఏకైక ఎమ్మెల్యే ఎవరంటే అది మన పవన్ కళ్యాణ్ గారు. దీనికి మనం అందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిన విషయం అన్నమాట. సో ఇలాంటి కార్యక్రమాలతో పాటుగా తన సొంత డబ్బును కూడా పేదల కోసం కొంచెం ఖర్చు పెడుతూ ఉన్నాడు అప్పుడప్పుడు. గిరిజన తాండాల్లో ఉన్నటువంటి కుటుంబాలకు బ్లాంకెట్స్ పంపిణీ చేయడం, రీసెంట్గా రాఖీ పండగకు ఎవరైతే వితంతువులు ఉంటారో ఆడపడుచులకు చీరలు పంపిణీ చేయడం, పదిహేను వందల చీరలు. ఇలాంటి ఎమ్మెల్యేను ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపించుకోవడం చాలా అదృష్టం, వాళ్ళ వాళ్ళ అదృష్టం. సో ఇలాంటి మంచి ఎమ్మెల్యేను, ఒక ఉప ముఖ్యమంత్రి గారిని ఇన్స్పైర్గా తీసుకొని మరింతమంది కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.